Palnadu Jagan పర్యటనలో సింగయ్య అనే వైసీపీ కార్యకర్త చనిపోవడాన్ని టీడీపీ, దాని అనుకూల మీడియా పెద్ద రాద్ధాంతం చేస్తున్నాయి. అదొక యాక్సిడెంట్, కార్యకర్తల అత్యుత్సాహం, ప్రభుత్వ భద్రతా వైఫల్యం వల్ల ఒక ఘోరం జరిగిపోయింది. కారణం ఏదైనా ఒక ప్రాణం పోవడం దురదృష్టకరం. దీన్ని రాజకీయం చేయాలనుకోవడం దౌర్భాగ్యం. కారు డ్రైవర్తో పాటు అందులో ప్రయాణించిన అందరిపై కేసులు పెట్టడం ప్రభుత్వ కుట్రకి తార్కాణం. రాజకీయ నాయకుల సభలు, ర్యాలీలలో ఆయా పార్టీలకు చెందిన అభిమానులు, ఒక్కోసారి సామాన్య ప్రజలు కూడా ప్రాణాలు కోల్పోతున్నారు. ఎన్ని చర్యలు తీసుకున్నా ఈ తరహా ఘటనలు మాత్రం ఆగడం లేదు. కానీ ఇలాంటి వాటికి చెక్ పెట్టే చర్యల గురించి కానీ, పోయిన ప్రాణాల గురించి కానీ మాట్లాడకుండా ప్రత్యర్థుల్ని నిందించటం, వీటిని సాకుగా చూపి తమకు గిట్టని వారిపై కేసులు మోపడం అనేది ఒక దరిద్రపు గొట్టు చర్య. అదే పని ఇప్పుడు కూటమి సర్కార్ చేస్తోంది. గతంలో కేవలం చంద్రబాబు ప్రచార పిచ్చితో చనిపోయిన వారు పదుల సంఖ్యలో ఉన్నారు. మరి అప్పుడు ఆయనపై చర్యలు లేవు కదా. ఇంకా టీడీపీ వాళ్లు దాన్ని సమర్థించుకున్నారు కూడా. ఆ పాపమంతా జనాలపైనే నెట్టేశారు. చంద్రబాబు ఇంకాస్త ముందుకెళ్లి ఇవన్నీ మామూలే అన్నట్లు మాట్లాడారు. 2015 గోదావరి పుష్కరాల సందర్భంగా తొలి రోజు భారీగా వచ్చే భక్తులు కేవలం తనను చూసేందుకు వస్తున్నట్లు డ్రోన్ కెమెరాలతో వీడియోలు చిత్రీకరించి కనికట్టు చేయాలని చంద్రబాబు భావించారు. తమ ఆస్థాన దర్శకుడు బోయపాటి శ్రీనివాస్కు ఈ ప్రత్యేక కాంట్రాక్ట్ అప్పగించారు. గోదావరి పుష్కరాలు ప్రారంభమైన ముందు రోజు రాత్రి రాజమహేంద్రవరంలోని పుష్కర ఘాట్కు భారీ సంఖ్యలో భక్తులు తరలివచ్చారు. నాటి టీడీపీ ప్రభుత్వ పెద్దల ఆదేశాలతో అధికారులు పుష్కర ఘాట్ల గేట్లను మూసివేశారు. మరోవైపు వేలాది మంది భక్తులు రాత్రంతా పుష్కర ఘాట్లో పడిగాపులు కాశారు. చంద్రబాబు, ఆయన సతీమణి భువనేశ్వరి, కుమారుడు లోకేష్, కోడలు బ్రాహ్మణి తదితరులు జూలై 15న ఉదయం 8 గంటలకు పుష్కర ఘాట్లో స్నానానికొచ్చారు. ముందస్తు ప్రణాళిక ప్రకారం వారు స్నానాలు ఆచరించిన వెంటనే ఘాట్ వద్ద ఒక గేటు మాత్రమే అధికారులు హఠాత్తుగా తెరిచారు. రాత్రంతా వేచి ఉన్న భక్తులు ఒక్కసారిగా రావడంతో తీవ్ర తొక్కిసలాట చోటు చేసుకుని 29 మంది ప్రాణాలు కోల్పోయారు. మరి ఆనాడు చంద్రబాబుపై హత్యానేరం కింద కేసు పెట్టారా? భక్తుల దుర్మరణానికి కారకుడైన చంద్రబాబును బాధ్యుణ్ణి చేసిందా? అంటే ఏమీ లేదు. టీడీపీ అధినేత సభలకు జనం వెల్లువెత్తినట్లు చూపించే తాపత్రయంలో 8 మంది అమాయకులు చనిపోగా బాబు సభలో చీరల పంపిణీలో ముగ్గురు మృత్యువాత పడ్డారు. అలానే చంద్రబాబు సర్కార్ నిర్లక్ష్యంతో తిరుపతిలో 6గురు, సింహాచలంలో 7గురు దైవ సన్నిధిలో దుర్మరణం పాలయ్యారు. మరి వీటికి ఎవరు బాధ్యత తీసుకున్నారు? ఎవరి మీద కేసులు పెట్టారు అని వైసీపీ ఘాటుగా ప్రశ్నిస్తోంది. అంతేకాదు, పవన్ కళ్యాణ్ కాన్వాయ్ ఢీకొని ఒక వ్యక్తి మృతి చెందారు. దీనిపై పవన్ మీద కేసు ఫైల్ అయిందా లేదా కనీసం ఆయన డ్రైవర్నైనా అదుపులోకి తీసుకున్నారా అని కూడా వైసీపీ నిలదీస్తోంది.
ఇన్ని చేసిన కూటమి ప్రభుత్వం ఇప్పుడు మనుషుల ప్రాణాల మీద తెగ ప్రేమున్నట్టు నటిస్తోంది. ఇంత సడన్గా వీళ్లకు జనాల ప్రాణాలపై ఎందుకు మమకారం పుట్టుకొచ్చిందంటే దానికి కారణం జగన్. కేవలం జగన్ని బద్నాం చేయొచ్చనే దురాలోచనతోనే. ఇలాంటి కుతంత్రాలు కట్టిపెట్టి భవిష్యత్తులో తొక్కిసలాట లాంటివి జరగకుండా జాగ్రత్తలు తీసుకోండి బాబుగారు అని సలహా ఇస్తున్నారు సామాన్య ప్రజానీకం.